Hello everyone, Dasara సందర్భంగా తొమ్మిది రకాల అమ్మవారి ప్రసాదాలు చేసుకుందాం. ఈ వీడియోలో పెరుగన్నం తయారీ విధానం చూద్దాం. కావాల్సిన పదార్థాలు: బియ్యం ఒక కప్పు, పెరుగు మూడు కప్పులు, పాలు రెండు కప్పులు, దానిమ్మ గింజలు ఒక కప్పు, పచ్చిమిర్చి మూడు, తురిమిన అల్లం అర టీ స్పూన్, ఎండుమిర్చి రెండు, ఉప్పు తగినంత, రెండు రెమ్మల కరివేపాకు, ఆవాలు ఒక టీ స్పూన్, ఇంగువ పావు టీ స్పూన్. తయారీ విధానం: ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు బియ్యానికి మూడు కప్పులు నీళ్లు పోసి ఉడికించుకుని చల్లారనివ్వండి. చల్లారిన అన్నాన్ని ఉండలు లేకుండా కలుపుకొని పెరుగు, పాలు, తగినంత ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్లో నూనె వేడెక్కిన తరువాత ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు అన్నం మిశ్రమంలో దానిమ్మ గింజలు, చల్లారిన పోపు కలుపుకుంటే మన ప్రసాదం పెరుగన్నం రెడీ.
మిగతా ప్రసాదాల లింక్స్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Thank you.